మేడమ్ కాంచనమాల పార్ట్ త్రీ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. కాలేజ్లో lover boy, dream boy, hero, ఎందరో అమ్మాయిల గుండెల్లో కలల అందగాడివిరా నువ్వు, ఎంతో తెలివైన నువ్వు, చివరికి ఈ కార్ని దున్నపోతుని శుభ్రం చేసినట్టు చేయవలసిన పరిస్థితి ఏర్పడింది అనుకుంటూ లోపల మేడంని తిట్టుకుంటూ కార్ కోపంగా తుడుస్తున్నాడు సిద్ధార్థ. ఇంతే ఈ జీవితం, చివరికి అంతా శూన్యం అని ఏడుపు పాటను గుర్తు తెచ్చుకుంటూ మరి బాధపడుతూ చేస్తున్నాడు సిద్ధార్థ. జూలీ సిద్ధార్థ చుట్టూ తిరుగుతూ తోక ఊపుతూ సిద్ధార్థ పాదాలను నాకుతూ తెగ ముచ్చట పడిపోతుంది. ఏమిటి నువ్వు ఆడకుక్కవా కొంపదీసి అనుకుంటా అని పరీక్షగా చూసి, ఓ ఆడకుక్కవా, ఓకే నీ బాధ అర్థమైంది, ఎవరైనా నీకు తగ్గ మగ కుక్క కనబడితే రేపు నాతో పాటు తీసుకొస్తాలే, ఇబ్బంది పడకు, ప్రస్తుతానికి నన్ను వదిలే తల్లి, అసలే కుక్కలంటే భయమే, నాకు కావాలంటే నా పాదాలను అంతేగాని నాపై దయ చూపించు అనుకుంటున్నాడు సిద్ధార్థ భయంగా. అయినా జూలీ పట్టించుకోకుండా తన పని తను చేస్తూ ఉంది. ఒసై కాలు పట్టి నాకినట్టు నాకి కరవకు, నాకసలే ఇంజెక్షన్ అంటే భయం అని మాట్లాడుతున్న సిద్ధార్థ కాలిపై ఎక్కి తన ప్రేమను చూపిస్తూ హ్యాపీ మూడ్లో పెట్టింది ముఖాన్ని. నీ మేడం కంటే నువ్వే బెటర్, నీ పేరు జూలీ కాదు కాంచన, నీకు ఆ పేరు బాగుంటుంది, క్యూట్గా ఉన్నావు కదా అంటూ మనసులో సంతోషపడుతూ, ఏ కాంచన కాలు నాకకు చెక్కిలు గిల్లు పెడుతుంది అని అనుకుంటుండగా వెనక అడుగుల చప్పుడు విని తల తిప్పాడు సిద్ధార్థ. ఒక అబ్బాయి నమస్కారం పెట్టి నిలబడ్డాడు. ఎవరు బాబు నువ్వు, నాకు నమస్కారం పెడుతున్నావు అన్నాడు సిద్ధార్థ ఒక రకమైన బాధగా. అయ్యా, నాకు వేసిన శిక్షలోకి మీరు వచ్చేసరికి నన్ను విడుదల చేశారు కాంచన మేడం గారు అని చెప్పాడు. నువ్వేం చేశావు అన్నాడు సిద్ధార్థ. నేను బట్టలు ఇస్త్రీ చేసుకునేవాడిని, ఆమెకు ఎంతో ఇష్టమైన డ్రెస్పై నల్లటి మరక పడింది పొరపాటున, అంతే. ఆ రోజు నుండి కారు తుడవడం, సాయంత్రం చెట్లకు నీళ్లు పెట్టడం, పైన ట్యాంకులు రెండుసార్లు కడిగాను. ఈ రోజుతో నాకు శిక్ష పూర్తయిందని మేడం గారు వెళ్ళమని చెప్పారు. నా ప్లేస్లోకి వచ్చిన అర్చకుడు ఎవరా అని వచ్చి చూద్దామని చూశాను మిమ్మల్ని. మీరేంటి సారు సినిమా యాక్టర్ లాగా ఉన్నారు కదా దర్జాగా, మీకు ఈ పరిస్థితి ఏమిటి అంటూ ఆశ్చర్యంగా చూశాడు. ఒరేయ్, మేడం వేసిన శిక్ష కన్నా నీ ముఖంలోని ఆశ్చర్యం చూస్తుంటే నా బ్రతుకు మీద నాకే విరక్తి కలుగుతుంది, అలా చూడకురా.
నువ్వెళ్ళు, నా పని నేను చూసుకుంటాను అన్నాడు సిద్ధార్థ. కానీ బాబు ఒక మంచి విషయం కష్టపెట్టినా ఇన్నాళ్ళు పెట్టారు కాంచన మేడం గారు, కానీ డబ్బులు ఇచ్చారు మూడు వేలు అంటూ చూపించాడు సంతోషంగా. డబ్బులతో సామాన్య ప్రజలను కొనేవాళ్ళంటే నాకింకా చిరాకు, ఈ అరాచకాలను అన్యాయాలను ఆపేవాళ్లే లేరా అంటూ పెద్దగా డైలాగ్ కొట్టాడు సిద్ధార్థ. సిద్ధార్థ మాటలు సరిగ్గా అర్థం కాని ఆ అబ్బాయి పరిగెత్తుకొని వెళ్ళిపోయాడు. తీరా చూస్తే వెనక మేడం గారు, ఏంటి పెద్ద పెద్ద డైలాగులు కొడుతున్నారు, పింక్ కలర్ డ్రెస్లో అద్దరిపోతున్నావు కదే, అన్ని మ్యాచింగ్. అబ్బో మాట్లాడుతున్న కాంచన పెదాల వైపే చూస్తున్నాడు సిద్ధార్థ. నా కలల సుందరి, రంభకు చెల్లెలివా, ఊర్వశికి మేనకోడలివా, మేనక మనవరాలివా, ఇంత అందంగా ఎలా పుట్టావే ఈ భూమి మీద అని మర్చిపోయి చూస్తున్నాడు సిద్ధార్థ. హలో మిస్టర్ సిద్ధార్థ, ఈ లోకంలోకి రండి. అయ్యో మేడం అన్నాడు దీనంగా చూస్తూ సిద్ధార్థ. అంతొద్దు అనగానే సిద్ధార్థ సర్దుకున్నాడు. ఇలా చాలు అన్నది కాంచన. ఏమే మెగాస్టార్ డైలాగ్ నీ నోట వింట విన్నా కూడా అదిరిపోయింది కదే బాబు, చెప్పండి మేడం అన్నాడు. నన్ను ఆఫీస్లో డ్రాప్ చేయాలి మీరు అన్నది కాంచన కోపంగా. నాది చాలా ఓల్డ్ మోడల్ బండి మేడం, దాని మీద మిమ్మల్ని కూర్చోబెట్టుకొని ఆఫీస్కి తీసుకెళ్ళాలా, అందరూ మన ఇద్దరిని చూసి ఏమనుకుంటారో అని సందేహం అని మెలికలు తిరుగుతున్నాడు సిద్ధార్థ. నువ్వు ఊహించుకున్నది చాలు, కార్లో డ్రాప్ చేయాలి, మరి నా బైక్ మేడం అన్నాడు కళ్ళు పైకి పెట్టుకొని అమాయకంగా చూస్తూ సిద్ధార్థ. ఆ మాట వినకుండా వెళ్ళిపోయింది మేడం కాంచన. అంటే నన్ను డ్రైవర్ని చేసేసావన్నమాట. అప్పటి వరకు ఎంతో బుద్ధిగా ఒక పక్కన కూర్చున్న జూలి వచ్చి తోక ఊపుకుంటూ సిద్ధార్థ కాలు నాకసాగింది. అమ్మని, నీకు మామూలుగా లేదు కదే, కుక్కవైనా కూడా బిల్డప్, ఎవరొచ్చినప్పుడు ఎలా ఉండాలో తెలుసు కదా నీకు, కాంచన స్వీట్ కాంచన అంటూ జూలీ తల నిమురుతూ ముద్దు చేశాడు. చటుక్కున మూతి మీద ముద్దు పెట్టేసింది జూలీ. పోవే కాంచన, మరీ ఇలాంటి పనులు ఇప్పటి వరకు నేను ఇలాంటి పనులు ఏమీ చేయలేదు అనుకుంటూ గబుక్కున ఈ లోకంలోకి వచ్చి ఛీ అంటూ అక్కడ వాటర్లో మూతి కడుక్కొని, ఛీ నీ బుద్ధి తగలయ్యా, అయినా కానీ వయసుకొచ్చిన కుక్కలు నీ ఇంట్లో రెండున్నాయి, తగిన జోడు దొరుకుతుందిలే కాంచన నీకు అంటూ కుక్క వైపు చూసి మాట్లాడాడు సిద్ధార్థ. ఇంతలో చాలా అందంగా వచ్చింది కాంచనమాల. అరే కంట్రోల్ కంట్రోల్ అనుకుంటూ సిద్ధార్థ అనుకోకుండా కన్ను కొట్టుకుంటుంటే వెంటనే తలదించుకున్నాడు. అమ్మయ్య, నన్ను నేను రక్షించుకోగలిగాను, చిన్నప్పటి నుంచి ఇదే జబ్బు నాకు అని మనసులో అనుకుంటూ అలాగే చూస్తున్న సిద్ధార్థను మిస్టర్ సిద్ధార్థ అంటూ పిలవగానే డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు చటుక్కున సిద్ధార్థ. దారిలో షాప్ దగ్గర కారాపి లిప్స్టిక్ తెమ్మంది. ఈ కంపెనీ కాదు, వేరేది ఉందేమో ఆ పక్క షాప్లో చూడండి అని పంపింది. దానికోసం ఐదు షాపులు తిరిగి ఎలాగోలా సంపాదించాడు సిద్ధార్థ. అసలు ఇంట్లోనే ఒక్క వస్తువు తీసుకురాడు సిద్ధార్థ. అంత గారాబం వాళ్ళమ్మ దగ్గర. ఇప్పుడు ఈ మహాతల్లికి చేయవలసి వస్తుంది అని తిట్టుకుంటూ ఆమె అడిగిన మొక్కులు తీర్చి చివరకు ఆఫీస్కి చేరారు. కార్ పార్క్ చేసి మీ బైక్ తెచ్చుకోండి అన్నది వెళ్ళి కోపంగా కాంచన. అలాగే మేడం, టిఫిన్ కూడా చేయలేదు, కాస్త లేట్ అవుతుంది మరి అని చెప్పి ఆటో పట్టుకొని హోటల్లో టిఫిన్ చేసుకొని తన బైక్ తెచ్చుకున్నాడు సిద్ధార్థ. మండు టెండలో వెళ్ళాడు సిద్ధార్థ. తన టేబుల్ మీద ఉన్న ఒక బండ ఫైల్ తీసుకొని, ఛీ నా బతుకు ఇలా మారిపోయిందేమిటి, దీనికి కన్ను కొట్టిన పాపానికి నా బతుకే మారిపోయింది. ఎంతో మందికి కన్ను కొట్టాను కానీ ఎప్పుడూ నాకు ఇలా అవలేదు అనుకుంటూ ఫైల్ తీసి వర్క్ చేస్తున్నాడు సిద్ధార్థ. ఇంతలో మేడం కాలింగ్. చెప్పండి మేడం అన్నాడు సిద్ధార్థ. జూలీకి బిస్కెట్స్ అయిపోయాయి అంట, తీసుకెళ్ళి ఇచ్చిరండి అన్నది కాంచనమాల. కాంచన ఏ కంపెనీ బిస్కెట్లు తింటుంది మేడం అని పొరపాటున అనేశాడు Siddhartha. What do you mean mister Siddhartha అంటూ చాలా కోపంగా చూసింది కాంచనమాల. అది కాదు మేడం, జూలీ గారు ఏ బిస్కెట్లు తింటారు అని అన్నాడు సిద్ధార్థ. షాప్ పేరు చెప్పింది కాంచనమాల. ఇందాకడ అంటే వచ్చాను కదా మేడం, ఇందాకనే చెప్పవచ్చు కదా అన్నాడు సిద్ధార్థ. ఎండలో అటు ఇటు తిరిగేసరికి తల తిరిగిపోయింది సిద్ధార్థకు. చెప్పింది చేయండి మిస్టర్ సిద్ధార్థ, క్వశ్చన్స్ వేసే వాళ్ళంటే నాకు చాలా కోపం అంటూ తన పని తాను చేసుకుంటూ ఉన్న కాంచనమాలను చూసి, రాక్షసి, నా జీవితంతో ఆడుకుంటున్నావు కదే, రెండు రోజులకే నడుము నొప్పి తలనొప్పి అన్నీ వచ్చేశాయి అని లోపల అనుకుంటున్నాడు సిద్ధార్థ. ఇక మీరు వెళ్ళండి అన్నది కాంచన తల వంచుకొని. బిస్కెట్స్ తీసుకొని ఇంటికి వెళ్ళాడు సిద్ధార్థ. కాలింగ్ బెల్ నొక్కాడు. హాయ్ సిద్ధార్థ అంటూ పలకరించారు పరంధామయ్య గారు. నమస్తే సార్ అన్నాడు నవ్వుతూ సిద్ధార్థ. యంగ్ బాయ్, డీసెంట్గా తయారయ్యావు, వయసు వచ్చేసరికి చాలా అందంగా తయారయ్యావు అంటూ నవ్వేశారు పరంధామయ్య గారు. నన్ను మీరు ఎప్పుడు చూశారు అన్నాడు నవ్వుతూ సిద్ధార్థ. నిన్ను నేను చూడలేదు సిద్ధార్థ.
సిద్ధార్థను పంపిస్తున్నాను అని అమ్మాయి ఫోన్ చేసి చెప్పారు. చిన్నప్పుడు చిన్నప్పుడు చూశాను అంటూ నవ్వేశారు పరంధామయ్య గారు. చక్కగా నుదుటిన మూడు నామాలు పెట్టుకొని ఎంత డీసెంట్గా ఉన్నారు. ఇంతలో పూజ గదిలో నుండి గంట మోగింది. జయంతి గారు హారతి తీసుకొని బయటకు వచ్చారు. ఈ సమయంలో కూడా పూజ చేస్తారా సార్? తెలియక అడిగాను అన్నాడు కాస్త భయపడుతూ సిద్ధార్థ. ఇరవై నాలుగు గంటలు పూజ చేస్తుంది బాబు, మధ్య మధ్యలో ఆరు హారతులుంటాయి ప్రతినిత్యం అంటూ నవ్వేశారు పరంధామయ్య గారు. ఇటువంటి భక్తుల కడుపున ఈ రాక్షసి ఎలా పుట్టిందో అనుకున్నాడు కోపంగా సిద్ధార్థ. హారతి తీసుకోండి అంటూ జయంతి గారు హారతిచ్చారు. హారతి తీసుకో, చాలా మంచిది, నీ మేడం గారి దగ్గర తట్టుకోవాలంటే అంటూ నవ్వుతున్న పరంధామయ్య గారి వైపు చూసి నవ్వేశాడు సిద్ధార్థ. ఇంతలో జూలీ వచ్చి సిద్ధార్థ వైపు చూసి అరిచింది. ఓసి దొంగ మొహమా, యజమాని ముందు ఎంత స్టైల్ కొడుతున్నావే, లేకుంటే నా కాళ్ళు మూతి నాకేస్తుంటావు అన్నట్టు కోపంగా చూశాడు సిద్ధార్థ. జూలీ మనకు తెలిసిన వాళ్ళు, సైలెంట్గా ఉండు అన్నారు పరంధామయ్య గారు. వెంటనే బయటకెళ్ళిపోయి బుద్ధిగా కూర్చుంది జూలీ. ఇదిగో నీకే బిస్కెట్స్ తెచ్చారు, తీసుకెళ్ళు అంటూ జూలీ గిన్నెలో వేసి ఉంచారు అక్కడ పరంధామయ్య గారు. వెంటనే ఆ గిన్నె నోటితో పట్టుకొని బయటకు తీసుకెళ్ళిపోయింది జూలీ. సరే సార్, నేను వెళ్ళొస్తాను అని చెప్పాడు సిద్ధార్థ. ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు వస్తూ ఉండు, మీ నాన్నగారు అంటే నాకు ఎంతో ఇష్టం, అంత మంచి మనిషిని నేనెప్పుడూ చూడలేదు అంటూ రంగనాథం గారిని తెగ మెచ్చుకున్నారు పరంధామయ్య గారు. సిద్ధార్థ బయటకు రాగానే జూలీతో కూపుకుంటూ దగ్గరికి వచ్చింది. ఏయ్, నాటకాలు వేసేవాళ్ళు మనుషులైనా కుక్కలైనా నాకు నచ్చదు తెలుసా నీకు, వెళ్ళు అన్నాడు సిద్ధార్థ. అదో రకంగా మూలుగుతూ బిస్కెట్స్ తీసుకొని తింటూ దొంగ చూపులు చూసింది సిద్ధార్థ వైపు జూలీ. బైక్ స్టార్ట్ కాలేదు, నానా అవస్థలు పడి స్టార్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళాడు. ఇంత సమయం ఎందుకు పట్టింది? మేడం గారు చాలా కోపంగా ఉన్నారు అని చెప్పి వెళ్ళింది జయ. వాళ్ళ ఇంట్లో కుక్కలు మనుషులు కూడా నన్ను వదలడం లేదు, ఏం చేయమంటుంది అనుకున్నాడు సిద్ధార్థ కోపంగా. నా బైక్ కూడా నన్ను కదలకుండా చేస్తుంది, ఎవడో పాత సామాన్ల వాడికి వేస్తే దరిద్రం వదిలిపోతుందనుకున్నాడు సిద్ధార్థ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, స్టోరీ బాగుంటుంది. ప్లీజ్ అండి, ఇంత కష్టపడి చేస్తున్నందుకు స్టోరీకి లైక్ చేయండి. ఆ ఫైల్ మొత్తం పూర్తి చేసి వెళ్ళండి మీరింటికి సాయంత్రం అని ఫోన్ చేసి చెప్పింది మేడం కాంచనమాల. మేడం అంత ఫైలు ఒకే రోజు అంటూ అడగబోతున్న సిద్ధార్థ ప్రశ్నకు ఫోన్ కట్ చేసింది మేడం కాంచనమాల. ఈరోజు మా అయ్య పని నా చేతిలో అయిపోతుంది అనుకున్నాడు సిద్ధార్థ. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.